నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుమలకు వెళుతూ ఉన్న భక్తులకు టీటీడీ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం నాలుగైదు రోజుల నుంచి మనం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. తిరుపతి కానీ, కడప జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, అలాగే ఇతర జిల్లాలలో మనం చూసుకుంటే భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క వర్షాల దాటికి Tirumala ఘాట్ రోడ్డులో కొండ చర్యలు విరిగి పడుతూ ఉన్నాయి. దీంతో తిరుమలకు వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతూ ఉంది. టీటీడీ సిబ్బంది ఎప్పటికప్పుడు బండరాళ్లు, మట్టి, చెట్లను తొలగిస్తూ ఉన్నారు. ఈ రోడ్డులో ప్రయాణించే భక్తులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కడప జిల్లా నుంచి కానీ అలాగే దేశం నలుమూలల నుంచి ప్రతిరోజు వేల మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వెళుతూ ఉంటారు. కాబట్టి కొండపైకి వెళ్ళేటప్పుడు ప్రస్తుతం వాన పడడంతో అయితే కొండంతా నాని ఉంటుంది. కాబట్టి దీంతో కొండ చర్యలు విరిగిపడి పెద్ద పెద్ద బండరాళ్ళు, చెట్లు రోడ్డు మీద పడుతూ ఉన్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా క్షేమంగా తిరుపతి నుంచి తిరుమలకు చేరుకోవాలని చెప్పేసి అధికారులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి తిరుమలకు వెళ్లే భక్తులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.